ప్రస్తుత సమాజంలో ithadi vigrahalu ఇంట్లో ఉంటే ఎంతో మంచిదంటూ పూర్వీకుల నుండి చెబుతున్న మాట. అయితే ఇప్పుడు గౌరవం కోసం కూడా లక్షల డబ్బు ఖర్చు పెట్టి మరీ ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవడం జరుగుతుంది. అటువంటి వారికి రాయల్ ఎంటర్ప్రైజెస్ తమకు నచ్చిన సైజు, తమకు నచ్చిన ధరలో అందుబాటులో తీసుకురానున్నామని నిర్వాహకులు శ్రీకాంత్ తెలియజేస్తున్నారు.
Hi sir, my name is Srikanth. మాది వచ్చేసి రాయ్ ఎంటర్ప్రైజెస్ అండి. ఇది ఈ రాయ్ ఎంటర్ప్రైజెస్ ఏమవుతుందంటే మనకి ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ అంటే మాకు బ్రాస్ అయితే ఇక్కడైతే మన దగ్గర అయితే కంపెనీ సేల్ అనమాట. ఇది మీరు బయటికి వెళ్ళి జిఎస్టీ తీసుకుంటారు, మొత్తం అన్నీ తీసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ కంపెనీ సేల్ వస్తుంది. మన మధ్యలో ఎవరు కూడా అంటే దళారు లేకుండానే మనం డైరెక్ట్ సేల్ ఇస్తాం కస్టమర్స్కి. అట్ the same time ఇది వచ్చేసి బాలాజీ అండి, ఇది స్వామివారు. ఇది వచ్చేసి మీరు బయట ఎక్కడ తీసుకోవాలన్నా కానీ 2.25 lakh అండి యాక్చువల్. ఇది మనకి ఇక్కడ ఇచ్చేది మాత్రం ఓన్లీ 1.75కి వస్తుంది, అంటే 1,75,000. ఇంకా మీకు ఆఫర్లో వస్తుంది 1.50 మనకి అక్కడికైతే వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి జూలా గణేష్ ఉంటుంది మా దగ్గర. జూలా గణేష్ కానీ లేదంటే మనకి బుద్ధ లేదా గోమాత దగ్గర నుంచి మనకి అన్నీ వస్తాయి సార్. అన్నీ కంపెనీ అవుట్లెట్కి వస్తుంది మనకి. Only for brass and bronze items pure మనకి. అందులో మనకి ఏంటి ఇందులో బయట వేరే కలిపి వచ్చేది అయితే కాదు, డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది sir. Okay, thank you.
ఇప్పుడు మీ దగ్గర ఎంత కాస్ట్ నుంచి ఎంతవరకు కాస్ట్ అవుతుంటాయండి?
యాక్చువల్లీ మన దగ్గర వచ్చేసి మీకు అంటే మీకు చిన్న ఐటము అంటే మీకు వచ్చేసి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మనకి. ఇది 2000 నుంచి మన 2 lakhs వరకు, 2 10 lakhs వరకు ఉంది మనకి. అంటే మీరు ఇచ్చే ఆర్డర్ని బట్టి సైజుని బట్టి మేము అది కూడా మేము తీసుకుంటాం, బేస్ చేసుకుని మీకు ఎంత అయితే పడుతుందో అంత కాస్ట్ చెప్తాం. అది కూడా కంపెనీ అవుట్లెట్స్కి మాత్రం మనం ఇచ్చేది మాత్రం.
మీకు ఆన్లైన్ ఆర్డర్ చేస్తే మీరు ఇస్తారా?
ఇది వచ్చేసి ఆన్లైన్లో మా నెంబర్ తీసుకోండి, మా నెంబర్ చెప్తాము. మా నెంబర్ తీసుకున్నప్పుడు మీకు మాకు ఇది కావాలని ఒక పిక్చర్ పంపిస్తే అది మీకు ఆటోమేటిక్గా మీకు మళ్ళీ అది ఎంత కాస్ట్ అవుతుందో కూడా దాని ప్రైస్ కూడా మీకు పంపిస్తూ ఉంటాం. మాది వచ్చేసి రాయ్ ఎంటర్ప్రైజెస్ సార్. ఇది మా నెంబర్ వచ్చేసి 9866442189, రాజా రామ్మోహన్ రాయ్.